ఇప్పుడు జనరల్‌గా ఇది నేను అడిగే క్వశ్చన్ కాదు. నేను ఫ్యాషన్ మూవీ చూశాను, ప్రియాంక చోప్రా గారిది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక మంచి స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా కమిట్మెంట్స్ ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకి కన్వీనియంట్గా ఉండాలంటారు. సో మీరు ఇలాంటి ప్రాబ్లమ్ ఏమైనా ఫేస్ చేశారా?
చేశాను. మీకు చెప్పాను కదా! డెఫినెట్‌లీ అలా ఫేస్ చేశాను.
హ్మ్.
ఆహ్, కానీ మోడలింగ్‌లో ఇప్పుడు అలాంటిదేం లేదు. కాంపిటీషన్ చాలా ఎక్కువ.
ఓకే.
అంటే ఆహ్, ఇప్పుడు అందరూ పని మీద సీరియస్.
హ్మ్.
మనీ సంపాదిచ్చడానికి చాలా సీరియస్‌గా ఉంటారు.
హ్మ్.
సో, ఇవన్నీ చీప్ ఇవి చేస్తే ఆ రిలేషన్ పాడైపోద్ది అని చేయరు.
అసలు మోడల్స్ అంటే ఏంటి మేడం?
మోడల్స్ అంటే ఏదైనా ప్రొడక్ట్‌ని ప్రెజెంట్ చేయడంని మోడెన్ మోడల్ అంటారు.
హ్మ్. ఎవరైనా మోడల్ అయిపోవచ్చా?
ఇప్పుడు అవ్వచ్చు.
ఎలా?
ఇప్పుడు ప్లస్ సైజ్ అవ్వచ్చు, జీరో ఫిగర్ అవ్వచ్చు.
సరే, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ తీస్తే కొంతమంది మోడల్స్ వస్తారు మనకి, ఎక్కడెక్కడో మోడల్స్. మీకు వీడియో చూపిస్తా, వాళ్ళు నిజంగానే మోడల్సా చెప్పాలి, ఓకేనా?
ఓకే.
వాళ్ళ మోడల్సా మీరు మోడలా చెప్పాలి.
ఓకే.
మీరు మోడల్ అని ఒప్పుకుంటారా?
డెఫినెట్లీ.
పక్కా మోడలా మీరు? Hundred percent.
Hundred percent.
మీకు మోడల్స్ వీడియో చూపిస్తా, ఇప్పుడు ట్రెండింగ్లో రీల్స్లో ఉన్న ట్రెండింగ్ మోడల్స్ వీడియో చూపిస్తా.
హ్మ్.
సో వాళ్ళ మోడల్సా మీరు మోడల్సా?
నేనే మోడల్.
పక్కా Hundred percent.
ఆ! హ్మ్.
సో గైస్, నేను ఒక వీడియో చూపిస్తున్నా. ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ సోషల్ మీడియాలో ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ ట్రెండింగ్ మోడల్స్ మీకు అందరు తెలుసు. సో ల్యాక్స్లలో మిలియన్స్లలో వ్యూస్ అండ్ షేర్స్ ఉంటాయి. సో ఆ వీడియో నేను స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తాను. సో మేడం గారు మోడలా వాళ్ళ మోడలా మీరే చెప్పాలి. ఇంటర్వ్యూ రిలీజ్ అయినా కామెంట్స్ చదువుకోండి. డన్. చెప్పండి, వీళ్ళు మోడల్సా మీరు మోడలా?
ఆలే మోడల్ అండి.
<laughs> సో చెప్పండి, ఇగోండి
ఆ! డెఫినెట్‌గా వావ్! చాలా బావున్నారు.
చెప్పండి, ఇప్పుడు వీళ్ళు మోడల్సా మీరు మోడలా?
నేను మోడల్ కాదండి. ఆళ్ళ ముందన నేనేంటండి? అబ్బబ్బబ్బబ్బా! అబ్బా!
సో మోడల్స్ అంటే మాకు తెలిసిన మోడల్స్ అయితే వీళ్ళే. ఇన్స్టాగ్రామ్ తెలిసే బాయ్ బోల్తే మోడల్ బోల్తే అని స్లో మోషన్లో ఒక వాక్ వేసేస్తాను మా వాళ్ళు, వెనుక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది. సో మాకు తెలిసిన మోడల్స్ అయితే వాళ్ళే. సో ఇప్పుడు వాళ్ళ మోడలా మీరు మోడలా?
ఆ! వాళ్ళే.
అయితే అసలు మోడల్కి ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి? అంటే హైట్, ఫిజిక్, పర్సనాలిటీ ఇలా ఉండాలని ఏమన్నా కేటగిరీస్, మెజర్మెంట్స్ ఉంటాయా?
ఒకప్పుడు ఉండేవి. ఇప్పుడు ఎవరైనా మోడల్ అవ్వచ్చు. కానీ కొంచెం హైట్ is definitely considered. కానీ ఆహ్, ప్లస్ సైజ్ మోడల్ అంటే లావుగా ఉన్నోళ్ళు కూడా మోడల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ మధ్య ఆహ్, ప్లస్ సైజ్ ఫోటోస్ చూసారా? సేల్స్ చూసారా మీరు ఎప్పుడైనా ఇన్‌స్టాగ్రామ్‌లో?
చూసాను నేను.
సో, అందరూ మోడల్ అవుతున్నారు. Size does not matter. Height matters to an extent.
So models అంటే హెయిర్స్కి ఖచ్చితంగా కలర్ ఉండాలనా? ఇప్పుడు మా మోడల్స్ చూపించాను కదా, సో మీరు కూడా హెయిర్ కలర్ వేసుకున్నారు.
ఆయన హాఫ్ ఏసుకున్నారు.
ఓకే.
సగం, సగం బ్లాక్. అది కోడిలాగా ఉంది.
మీ లైఫ్‌లో జరిగిందంతా అనుకోకుండా జరిగినాయి అన్నీ. అనుకోకుండా అవకాశాలు వచ్చినాయి. దాన్ని మీరు యూజ్ చేసుకున్నారు. ఓకే. దాంట్లో సక్సెస్ అయ్యారు కదా! యాక్చువల్ మీ లైఫ్ గోల్ ఏంటి? లైఫ్‌లో ఏం అవ్వాలనుకుంటున్నారు? ఏం చేయాలనుకుంటున్నారు? అది మీ పర్సనల్‌గా కావచ్చు, లేదా బయటి వాళ్ళకి పనికొచ్చేది అని ఏదైనా చేయాలనుకుంటున్నారా? మీ లైఫ్ గోల్ ఏంటి అసలు?
డెఫినెట్‌లీ 'బిగ్ బాస్'కెళ్ళాలి. ఫేమస్ అవ్వాలి.
హ్మ్.
అండ్ ఫేమస్ అయ్యి చాలా ఇల్లులు అమ్మాలి దుబాయ్‌లో. చాలా మనీ సంపాదించాలి.
హ్మ్.
ఇంకా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి.
హ్మ్.
నా మంచి ఫ్రెండ్స్‌తో ఎప్పుడూ కలిసుండాలి.
హ్మ్.
ఇంకా నా ఫ్యామిలీతో కలిసుండాలి.
అంటే 'బిగ్ బాసే' మీ గోల్ అంటారు.
ప్రస్తుతం
మీరు కూడా అందరిలానే ఆలోచిస్తున్నారు. మీరు మోడల్ ఎందుకు అయితారు? కాస్మిక్ యూనివర్స్ ఎందుకు అవుతారు? నాకు అర్థం కాదు. మీకంటే ఇంకా నేనే బాగా ఆలోచిస్తా.
ఏంటి?
బిగ్ బాస్‌కి వెళ్ళడం డ్రీమా?
అది కాదా?
ఆ డ్రీమ్ ఎందుకైతది? మీరు మంచి ఫాలోవర్స్ తెచ్చుకున్నారనుకోండి, మంచి ఫేమ్ అయ్యారనుకోండి, ఆటోమేటిక్‌గా వస్తది.
హ్మ్.
మీరు బిగ్ బాస్‌కెళ్తేనే ఫేమ్ అవుతానని ఎందుకు అనుకుంటున్నారు?
నాకదే అనిపిస్తది. 'బిగ్ బాస్'కెళ్తేనే ఫేమస్ అవుతాను.
ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? జస్ట్ ఒక ఫోన్ మొహం ముందు పెట్టుకొని ఏదో ఇష్టం వచ్చిన ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తున్నారు. మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ వాళ్ళు బయటికెళ్తే వాళ్ళకు ఆహ్, డిఫరెంట్ ప్రోటోకాల్ ఉంటుంది.
హ్మ్.
ఒక సెలబ్రిటీకి కూడా అంత ప్రోటోకాల్ ఉండదు. బౌన్సర్స్ అని, అదని, ఇదని ఉంటది. ఇప్పుడు రీసెంట్‌గా మన ఢిల్లీలో చూసుకుంటే డాలీ చాయ్‌వాలా తెలుసా ఆయన?
హ్మ్. ఆ! తెలుసు. తను గ్రాడ్యుయేషన్ చేసి ఆహ్, టీ షాప్ ఓపెన్ చేసింది.
ఆ!
అది చాలా హిట్ అయిపోయింది. ఇప్పుడు తను చాలా famous. ఆహ్, I think around one and half lakh per day సంపాది అవును.
రీసెంట్‌గా బిల్ గేట్ కూడా వచ్చాడు దాని దగ్గరికి. సో, అలా ఇప్పుడు ఆయన రోడ్ సైడ్ టీ బండి పెట్టుకొని సెవెన్ రూపీస్‌కి టీ అనే అమ్మే డాలీ అనే అబ్బాయి ఈరోజు లంబోర్గిని కార్‌లో తిరుగుతున్నాడు. దాన్ని ప్రమోట్ చేస్తున్నాడు.
హ్మ్.
సో, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. వాళ్ళ ఆయన దగ్గరకు వస్తున్నారు. సో, మీరు రా నా ఇప్పుడు తలుచుకుంటే మీ మీ చేతి కింద యాభై మంది పనోళ్ళని పెట్టుకోవచ్చు మీరు.
హ్మ్.
ఆ స్టేజ్‌లో ఉన్నారు. సో, మీరు మీ బిగ్ బాస్‌కి ఎందుకు ఆశ ఆహ్, ఆశిస్తున్నారు? ఇంకేదైనా డిఫరెంట్‌గా ప్లాన్ చేయొచ్చు కదా! అందరిలా కాకుండా, కామన్ మ్యాన్‌గా కాకుండా.
అంటే 'బిగ్ బాస్' ఒక ఛాలెంజ్. 'బిగ్ బాస్'లో ఎళ్తే మీ దగ్గర ఫోన్ ఉండదు.
హ్మ్.
మీరు కొత్త మనుషులు, టోటల్లీ న్యూ పీపుల్‌తో ఒక ఇంట్లో యాస్, యాస్ ఫ్యామిలీ ఉంటారు. సో, నాకు ఆ ఛాలెంజ్ ఫేస్ చేయాలనుంది.
సరే, ఇప్పుడు మీరు మీ రియల్ ఎస్టేట్ అంటే మొత్తము మొబైల్‌తోనే వర్క్ అవుతది మ్యామ్. మొబైల్ లేకపోతే మీరు ఉండలేరు.
అవును.
కొన్నిసార్లు గంటల కొద్దీ మాట్లాడాలి.
అవును.
సో, ఇన్ని ఇయర్స్ నుంచి మీకు అలా లైఫ్ అలవాటైన మీ లైఫ్ స్టైల్‌ని బిగ్ బాస్‌కెళ్ళినప్పుడు మీరు ఇవన్నీ లేకుండా ఉండగలరా?
అదే ఛాలెంజ్ కదా! అదే ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసి నేను నా లైఫ్‌ని ఇలా కూడా ఉండాలి అని 'బిగ్ బాస్'కెళ్ళి చేస్తాను.
సో, మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పేషెన్సీని.
యెస్.
మీరు ఉండగలరా లేదా? సో, అందుకే బిగ్ బాస్.
హ్మ్.
ఒకవేళ బిగ్ బాస్‌కి మీరు వెళ్ళారే అనుకోండి, ఎన్ని ఎన్ని వీక్స్ ఉండగలరు అనుకుంటున్నారు మీరు?
హ్మ్.
మీకున్న టాలెంట్‌ని బట్టి.
నేను విన్ అయ్యే వస్తాను బయటికి.
కాన్ఫిడెన్స్ ఉండాలి కానీ మరీ ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు.
<laughs> డెఫినెట్‌లీ నేను విన్.
ఎలా విన్ అవుతారు అనుకుంటున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు. మీరు వెయిట్ లిఫ్టింగ్ అన్నారు కదా, ఎన్ని కేజీస్ వెయిట్ లిఫ్ట్ చేస్తారు మీరు?
నేను స్క్వాట్స్ ఫార్టీ ఫైవ్ కిలోస్‌తో చేస్తాను. లెగ్ ప్రెస్ వన్ హండ్రెడ్ టెన్‌తో చేస్తాను.
సో
మీరేంటో నాకు తెలీదు సీరియస్లీ. ఇప్పుడు నేను వచ్చేసరికి మీరు అడ్డు నిలబడ్డారు, ఏంది ఇలా నిలబడ్డ, పక్కన తప్పుకో. ఇప్పుడు కొంతమంది అబ్బాయిలు ఉంటారు, చూడని అమ్మాయి కదా ఎందుకులే, చూడ్డానికి అందంగా ఉంది కదా, కొంచెం రిచ్గా కనిపిస్తుంది ఎందుకులే అని సైడ్ తప్పుకొని వెళ్తారు. సో ఇలా ఫేస్ మీద ఎవరైనా ఏదైనా రెస్టారెంట్లో కావచ్చు, బయట కావచ్చు, మీ ఫీల్డ్లో కావచ్చు, మీ ఫ్రెండ్స్లో కావచ్చు, ఇట్లా ఎప్పుడన్నా ముఖం మీద ఎవరన్నా మిమ్మల్ని ఇలా అన్నారా సడన్గా ఒక మాట?
హ్మ్. హ్మ్. నేను రిజెక్షన్ చాలా ఈజీగా హ్యాండిల్ చేస్తాను. కానీ దాన్ని ఎప్పుడు మైండ్‌లో ఉంచుకొని ఇంకా బెటర్ అవుతాను, ఆళ్ళు చూసేలాగా.
ఉమ్. ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. అసలు మీలో అమ్మాయి క్వాలిటీ ఒక్కటి కూడా లేదని నేను అంటాను, మీరేమంటారు?
జస్ట్ చూడ్డానికి అమ్మాయినే. ఆహ్, అబ్బాయి రౌడీ క్వాలిటీస్ ఎక్కువ.
అదే అంటున్నా నేను, మీలో అమ్మాయి క్వాలిటీస్ ఒక్కటి లేవని నేను అంటాను.
హ్మ్.
Because of ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనేది it's not a small thing.
హ్మ్.
దాంట్లో ఏంటంటే ఆరి తేలి రౌడీ షీటర్లు, రాజకీయ నాయకులు, ఎదుటి వాడిని ముంచేవాళ్ళు, ఇలాంటి వాళ్ళే ఉంటారు కదా.
హ్మ్.
సో నా మీరు అదే ఫీల్డ్లో ఉన్నారు ఇప్పుడు, అదే రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నారు.
హ్మ్.
సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా, అలాంటి థ్రెట్స్ ఏమన్నా ఫేస్ చేశారా మీరు?
థ్రెట్స్ అయితే ఫేస్ చేయలేదు. కానీ ఆహ్, ఆహ్, ఫ్లర్ట్స్ చాలా ఎక్కువ ఫేస్ చేశాను.
మ్మ్.
Because అమ్మాయి కదా! ఈ ఫీల్డ్‌లో ఉంది. చాలా ఈజీగా వచ్చేస్తది.
మ్మ్.
ఆహ్, చాలా చాలా టైం వేస్ట్ చేశాను కూడా. ఆళ్ళకి ప్రాపర్టీ గురించి మాట్లాడి అన్నీ చెప్పి లాస్ట్‌లో ఆళ్ళు నాతో ఫ్లర్ట్ చేయడం అంటే చాలా టైం వేస్ట్ అయింది.
మ్మ్.
కానీ ఇవన్నీ పార్ట్ ఆఫ్ ప్రాసెస్ కదా! మనకి పేషెన్స్ లేకపోతే అంతంత డబ్బులు కూడా ఈజీగా రాదు.
ఇప్పుడు ఒక బ్యాంకోడు ఈఎంఐ వసూలు చేయాలన్నా ఒక అమ్మాయి కాల్ చేయాలి.
హ్మ్. కలెక్షన్.
కలెక్షన్. ఒక ఆఫర్ చెప్పాలన్నా ఏదైనా సరే ఒక అమ్మాయి కాల్ చేయాలి.
హ్మ్.
ఒక షాప్లో ఒక ప్రోడక్ట్ సేల్ చేయాలన్నా ఒక అమ్మాయి సేల్స్ మ్యాన్గానే, సేల్స్ గర్ల్గానే ఉంటుంది.
హ్మ్.
ఒక రిసెప్షన్లో అది టీ హోటల్ కావచ్చు, పబ్బు కావచ్చు, లేకపోతే ఎంట్రన్స్ కాడ కావచ్చు, అమ్మాయే కావాలి, రైట్?
హ్మ్. హ్మ్.
సో ప్రతి ప్లేస్లో అమ్మాయికి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా.
హ్మ్.
సో ఇప్పుడు మీరు రియల్ ఎస్టేట్లో ఉన్నారు.
హ్మ్.
సో మిమ్మల్ని చూసి మీతో మాట్లాడి మిమ్మల్ని కమిట్ అయ్యి ఎంతమంది ప్లాట్లు కొన్నారు మీ దగ్గర?
నేను ఐదు ఫ్లాట్స్ అమ్మాను.
మ్మ్.
ఆహ్, అంటే almost sale of thirty crores.